హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అప్డేట్ ఏంటని చూస్తే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బంద్ అయితే కనుక నిర్వహించబోతున్నారు. అసలు బంద్ ఈ తేదీ నిర్వహించబోతున్నారు ఏంటి అని కంప్లీట్ వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ బంద్ కారణంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్ళు, కాలేజీలు, బస్సులు అలాగే ఆఫీసులు కూడా మూసివేయబోతున్నట్లుగా చెప్తూ ఉన్నారు. అలాగే షాపులు, ప్రభుత్వ కార్యాలయాలు ఇవన్నీ కూడా మూసివేస్తున్నట్లుగా ప్రకటించారు. సో అయితే ఈ బంద్ ఎందుకు నిర్వహిస్తున్నారు, ఏ కారణాలతో ఈ బంద్ నిర్వహిస్తున్నారు అనే పూర్తి వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో దయచేసి కంప్లీట్గా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ప్రతిరోజు మన ఛానల్ ద్వారా తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయం చూసినట్లయితే కేవలం ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా ఈ బంద్ అయితే కనుక నిర్వహించబోతున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న పాఠశాలలు, అలాగే కాలేజీలు, ప్రభుత్వ కార్యాలయాలు, షాపులు అన్నీ కూడా మూసివేస్తున్నట్లుగా అయితే నిర్వహిస్తున్న వర్గాలు అయితే ప్రకటించాయి. అయితే బంద్ ఎందుకు నిర్వహిస్తున్నారు అని చూసుకున్నట్లయితే కనుక తాజాగా సుప్రీంకోర్టు అయితే ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ తీర్పు వెల్లడించిన సంగతి తెలిసిందే. దీనిపై ఇప్పుడు బహుజన సంఘాల్లో తీవ్ర తీవ్ర వ్యతిరేకత అయితే కనుక వ్యక్తమవుతోంది. ఎస్సీ ఎస్టీ రెండు వర్గాల్లో కూడా మళ్ళీ ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీంకోర్టు ఆదేశాలకు నిరసనగా ఈ నెల 21వ తేదీన అయితే కనుక భారత్ బంద్కు భీమ్సేన్ వాటితో పాటు ట్రైబల్ ఆర్మీ చీఫ్ అయితే కనుక పిలుపునివ్వడం జరిగింది. కేవలం వీళ్ళు పిలుపునివ్వడమే కాదు, భీమ్సేన్ ట్రైబల్ ఆర్మీ చీఫ్ బంద్ పిలుపునకు పలు సంఘాలు మద్దతునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఆగస్టు 21వ తేదీన దేశంలో ఉన్న అన్ని పాఠశాలలు, కాలేజీలు మూసివేయాలని వారైతే కనుక నిర్ణయించుకున్నారు. ప్రభుత్వాలు కూడా దీనికి సానుకూలంగా నిర్ణయం అవకాశం ఉందని అయితే చెబుతున్నారు. ఇక మన ఏపీలో ఎవరైతే ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వర్గాలు ఉన్నాయో వారందరి ద్వారా ఈ బంద్ అయితే కనుక నిర్వహించబోతున్నారు. సో ఈ నెల 21వ తేదీన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న స్కూళ్ళు, కాలేజీలు మూసివేతకైతే కనుక పిలుపునిచ్చారు. సో తాజాగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పునకు వ్యతిరేకంగా అయితే కనుక దేశవ్యాప్తంగా ఏపీతో పాటు దేశవ్యాప్తంగా కూడా ఈ బంద్ను అయితే కనుక నిర్వహించనున్నారు. సో ఈ బంద్ ప్రభావంతో స్కూళ్ళు, కాలేజీలు, షాపులు, ప్రభుత్వ కార్యాలయాలు మూసివేసే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. సో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.